హల్లెలూయా. ప్రభువైన యేసుక్రీస్తు ప్రశస్త నామములో ఉదయకాలం krupa_vagdhanam అనే కార్యక్రమానికి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. రండి, దేవుని వాగ్దానాలు వినండి. మీరు వింటూ ఈ వాగ్దానాలు అనేక మందికి షేర్ చేయండి. తద్వారా దేవుడు మీ జీవితంలో మరిన్ని కార్యాలు చేస్తాడు. ఎందుకంటే దేవుని వాగ్దానం వినటం ఒక వంతు అయితే, నమ్మటం మరొక వంతు, అనేక మందికి దానిని ప్రచురించడం మరొక అద్భుతమైన కార్యక్రమం. కాబట్టి ఈ కార్యక్రమాన్ని అనేక మందికి షేర్ చేయండి. తద్వారా మీ కుటుంబాల్లో మరిన్ని దైవ దీవెనలు పొందండి. ఈ ఉదయం దేవుడు మనకిస్తున్నటువంటి వాగ్దానం జ్ఞాపకం చేసుకుందామా? పరిశుద్ధ గ్రంథం నుంచి యెషయా గ్రంథం 54వ అధ్యాయము 8వ వచనం. నిత్యమైన కృపతో నీకు వాత్సల్యము చూపుదును అని నీ విమోచకుడగు యెహోవా సెలవిచ్చుచున్నాడు. దేవుడు ఎలాంటి కృపనిస్తున్నాడంటే నిత్యమైన కృపతో మనకు వాత్సల్యత చూపుతానని వాగ్దానం చేస్తున్నాడు. ఎందుకంటే ఆయన కృప ప్రతిదినము మన మీద కుమ్మరించబడుతూనే ఉంది. కృప వెంబడి కృపనిచ్చే దేవుడు. అంతేకాదు, ఆయన కృప ఆకాశం కంటే ఎత్తైనది, ఆయన కృప సముద్రము కంటే లోతైనది. అంత ఉన్నతమైన కృపను ఎలా ఇస్తానంటున్నాడంటే ఉదయం నిత్యమైన కృపతో నీకు వాత్సల్యమును చూపుతానని మన విమోచకుడైన యేసయ్య సెలవిస్తున్నాడు. దేవుని యొక్క సన్నిధిలో నిత్యమైన కృప అంటే దేవుని కృప ఒక్కసారి లేదా ఆ నిత్యమైన కృప నీ కుటుంబంలో ఒక్కసారి కుమ్మరించబడితే ఇక దానిని ఎవ్వరూ తొలగించలేరు. ఏ ఆటంకము ఆ కృప నుంచి నిన్ను దూరపరచలేదు. కాబట్టి దేవుని యొక్క వాగ్దానం చాలా విలువైనది. దేవుని యొక్క వాగ్దానం చాలా నమ్మదగినది. నోవహు దినాల్లో లోకమంతా పాపంతో నిండినప్పుడు, ప్రజలందరూ దేవునికి వ్యతిరేకంగా ఉన్నప్పుడు నోవహు ఒక్కడే దేవునితో నడుస్తూ ఆయన సందులో నీతిమంతుడుగా, నిందారహితుడుగా దేవునితో నడిచినవాడుగా ఉన్నప్పుడు దేవుడు దృష్టికి నోవహు కృప పొందిన వాయుడాయను అని ఉంది. ఎప్పుడైతే నోవహు దేవుని దృష్టిలో కృప పొందాడో భయంకరమైన ఆ ఉగ్రత నుంచి, ఆ జలప్రళయం నుంచి తనతో పాటు తన కుటుంబాన్ని కూడా దేవుడు రక్షించాడు. ఈ సృష్టినంతటిని కాపాడగలిగిన ఒక గొప్ప కృప, నిత్యమైన కృప నోవహుకిచ్చాడు. కాబట్టి దేవుడు మాట్లాడుతున్నాడు, నిత్యమైన కృపతో నీకు వాత్సల్యమును చూపుతానని దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. దేవుని యొక్క సన్నిధిలో ఈ వాగ్దానం కొరకు అనేకసార్లు ప్రార్థించి, ప్రభా నీ కృప వచ్చి వెళ్ళిపోవటం కాదు, నిత్యమైన కృప నాకు కావాలయ్యా. దావీదుతో దేవుడు అంటాడు, దావీదుకు శాశ్వత కృప నేను చూపించాను. శాశ్వత కృప అంటే ఇక అది ఎప్పుడూ కూడా తొలగించబడలేని కృప.
అలాంటి కృప దావీదు పొందుకున్నాడు కాబట్టి దావీదు ఎదుట ఎన్ని యుద్ధాలు వచ్చినా, ఎన్ని శ్రమలు వచ్చినా, ఎంతమంది అతనికి విరోధంగా లేచినా వాటిలన్నిటి నుంచి దావీదును దేవుడు విడిపించి దావీదును గొప్పవాడిగా చేశాడు. నీ ఎదుట శోధనల, శ్రమల, బలహీనతల, వేదనల, ఎలాంటి కష్ట సమయాల్లో నువ్వు ఉన్నావో దేవునితో అడుగు, ప్రభా నిత్యమైన కృప నాకు చూపయ్యా, నీ వాత్సల్యంతో నన్ను విమోచించు ప్రభా అని ప్రభు సన్నిధిలో దేవుని యొక్క కృప కొరకు అంగలార్చుతూ కన్నీరు కారుస్తూ ఆయన పాదాలు పట్టుకుని బ్రతిమలాడితే ఈ దిన వాగ్దానం నీ జీవితంలో నెరవేర్చబడుతుంది. ఈ వాగ్దానం నమ్మండి, విశ్వసించండి. మీరు విశ్వసిస్తూ అనేక మార్లు ఈ వాగ్దానం వింటూ మీ యొక్క మొబైల్లోని అనేక నెంబర్లకి ఈ వాగ్దానం షేర్ చేయండి. తద్వారా దేవుడు నిత్యమైన కృపనిస్తాడు. ఆ కృప కొరకు ప్రార్థన చేసుకుందామా? మహిమ కలిగిన దేవా, కృప కలిగిన తండ్రి, నీ కృప ఎంత ఉన్నతమైనదో మేము వర్ణించలేమయ్యా. అంతేకాదు, నిత్యమైన కృపనిస్తానని ఈ దినం వాగ్దానం చేసావయ్యా. ఆ కృప నాకు ఇదిగో ఈ యొక్క వాగ్దానం వింటున్న ప్రతి వారికి మీరు సర్వ సమృద్ధిగా అనుగ్రహించండి. ఒకవేళ ఏ బలహీనతలో, ఏ శోధనలో, ఏ కృంగుదల్లో ఉన్నారో వారిని బలపరచండి, లేవనెత్తండి. ఏ స్థలాలకు ప్రయాణాలు చేస్తున్నారో నీ కృపచేత వారిని నడిపించండి, నీ కరుణాహస్తం తోడుగా ఉంచండి అయ్యా. ఏ పాప బంధకాలు ఉన్నారో వారిని విడిపించండి ప్రభా. బలహీనులుంటే స్వస్థపరచండి. చీకటి శక్తులతో పీడించబడుతున్న వారి నుండి విడుదల దయచే ప్రభా. హాస్పిటల్లో మంచాల మీద ఉన్న వారికి అయ్యా నాయన సంపూర్ణ స్వస్థత ఇచ్చి వారిని ఆ హాస్పిటల్ బారి నుంచి మీరు విమోచించి ప్రభా క్షేమంగా వారి గృహాలకి నడిపించి నీ సన్నిధిలో సాక్షులుగా నిలవబెట్టమని యేసునామములో ప్రార్థించి వేడుకుంటున్నాను పరమ తండ్రి.